ఆ టెంపుల్లో ఇప్పటికీ ఒక పూజ ఉందండి కుక్కీ దేవాలయంలో. ప్రతిరోజు ఆ దేవాలయంలో మధ్యాహ్నం 12 గంటలకి ప్రార్థన అని ఒక సేవ జరుగుద్ది. ప్రార్థనా చీటీ అంటారు. దీనికి టికెట్ కూడా ఒక 100 రూపీస్ ఏమో కలెక్ట్ చేస్తారు. ఈ ప్రార్థనా టికెట్ ఏంటి అంటే, ఈ ప్రార్థనా చీటీ తీసుకొని మీరు లైన్లో రావాలి. ప్రతి ఒక్క భక్తుడు, ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ కాదు, ప్రతి ఒక్కరు రావాలి. వచ్చిన తర్వాత మీ సమస్య ఏదున్నా, మీ విష్ ఏదున్నా అక్కడ వచ్చి చెప్పాలి. అక్కడ పెట్టుకొని మీరు రెడీగా ఉండాలి. 12 కాగానే ఎవరైతే ప్రధాన అర్చకుడు ఉంటాడో అతను ఒంట్లోకి స్వామి వస్తాడు. అతను కరెక్ట్గా గడప మీద నిలబడుకొని ఉంటాడు. మీ సమస్య ఏదైతే ఉందో డైరెక్ట్గా సుబ్రహ్మణ్య స్వామి వింటాడు. ఆయనే విని ఆయనే మీకు ఒక పరిష్కారం చెప్పి, ఆ పరిష్కారం కానీ ఆ విష్ కానీ మీకు ఎప్పుడైతే తీరుతుందో ఆ రోజు వచ్చి అదే టెంపుల్లో మీరు ఆ సేవ చేసుకోండి అని చెప్పి ఒక టిక్ మార్క్ ఇస్తారు. ఆ చీటీలో సేవలు ఉంటాయి, టెంపుల్లో జరిగే సేవలు. మీకు పలాని ప్రాబ్లంతో మీరు పోతే ఈ ప్రాబ్లం సాల్వ్ అయితే అది సంవత్సరంకో 2 సంవత్సరాలకో ఎప్పుడైనా 2 రోజుల్లోనూ అవ్వంగానే మీరు వెంటనే అక్కడికి వచ్చి ఆ టెంపుల్లో మీరు ఆ సేవ చేసుకోవాలి.